ఈ వారం OTT లో కి ఏకంగా 20 సినిమాలు రాబోతున్నాయి. ఈ 20 చిత్రాల్లో ఆ నాలుగింటిపైనే అందరికీ ఆసక్తి. కొత్త వారం వచ్చేసింది. దాంతో ఈ వీక్ OTT లో కి వచ్చే సినిమాల జాబితా రెడీ అయింది. ఇప్పుడు థియేటర్కు వెళ్లి సినిమాలు చూడడం కన్నా ఇంట్లో కూర్చుని హాయిగా నచ్చిన సినిమాలను ఎంజాయ్ చేయాలని భావించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. దాంతో OTTలకు క్రేజ్ పెరుగుతుంది. అందుకు తగ్గట్టుగానే ఆయా ప్లాట్ఫామ్లు కోట్లు ఖర్చు చేసి ప్రేక్షకుల కోసం కొత్త కంటెంట్, సినిమాలు, వెబ్ సిరీస్లను తీసుకొస్తున్నాయి. పైగా ఈ మధ్య కాలంలో థియేటర్లలో విడుదలైన సినిమాలు కూడా పెద్దగా ఆసక్తికరంగా లేకపోవడం OTTలకు మరింత క్రేజ్ను పెంచుతున్నాయి. చాలా వరకు వీకెండ్లో సరికొత్త కంటెంట్ OTTలోకి ఎంటర్ అవుతుంది. గతంలో వీకెండ్స్ సినిమాలు రిలీజ్ అయ్యేటివి గ్రాండియర్గా. కానీ ఇప్పుడు OTTలు కూడా వీకెండ్ రిలీజెస్కు మొగ్గు చూపుతున్నాయి. అలానే ఈ వారం వేర్వేరు OTTలోకి సుమారు 20 సినిమాలు రానున్నాయి. వీటిల్లో ఓ నాలుగు చిత్రాలపై ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొని ఉంది. OTTల సంగతి పక్కకు పెడితే ఇక ఈ వారం థియేటర్లలో విడుదలయ్యే నాలుగు సినిమాలు నాలుగు ఉన్నాయి. అవే శివం భజే, తిరగబడరా సామి, ఉషా పరిణయం, బడ్డీ వంటి సినిమాలు రిలీజ్ కానున్నాయి. వీటిల్లో బడ్డీ, శివం భజే మీద కాస్త ఆసక్తి కనిపిస్తుంది. ఇక OTT రిలీజుల విషయానికి వస్తే రాజమౌళి జీవితంపై తీసిన డాక్యుమెంటరీ మోడ్రన్ మాస్టర్స్, అలానే త్రిష నటించిన బృందా సిరీస్తో పాటు Kingdom of the Planet of the Apes, Dune Star 2 లాంటి తెలుగు డబ్బింగ్ చిత్రాలపై కాస్త ఆసక్తి నెలకొంది. వీటితో పాటు మరికొన్ని హిందీ, ఇంగ్లీష్ చిత్రాలు OTTలోకి రానున్నాయి. మరి ఈ వారం ఏ ఏ OTTలో ఏ ఏ సినిమా స్ట్రీమింగ్ కానుంది అనేది ఇక్కడ చూద్దాం. నెట్ఫ్లిక్స్లో A Good Girl Guide to Murder August 1, Unstoppable season 2 English series August 1, Modern Masters SS Rajamouli August 2 నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయ్యేటి. Amazon Prime The Lord of the Rings season 2 July 29న release కానుంది ఈరోజు. Batman Caped Crusader English series August 1న విడుదల కానుంది. The bike riders August 2న book my షోలో రిలీజ్ కానుంది. Women in Blue English series July 31న Apple plus టీవీలో రిలీజ్ కానుంది. సోనీ లివ్లో త్రిష నటించిన బృంద తెలుగు డబ్బింగ్ సిరీస్ ఆగస్టు 2న రిలీజ్ కానుంది.